గంగానమ్మపేటలోని పాత శివాలయంలో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు ఆదివారం శాకంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆషాఢమాసం వ్యాస పూర్ణిమ సందర్భంగా ప్రత్యేక అలంకరణలో ఉన్న అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పరిసర ప్రాంతాల నుండి భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామివారి దేవస్థానంలో ఆదివారం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి సందర్భంగా శ్రీ పర్వత అమ్మవారు శాకంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం నుండి పరిసర ప్రాంతాల భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులు సమర్పించిన వివిధ రకాల కూరగాయలతో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారిని ఎంతో చక్కగా అలంకరించారు. అదేవిధంగా ఆలయ ప్రాంగణంలో గల శ్రీ అష్టభుజ దుర్గాదేవి అమ్మవారికి అనేక రకాల కూరగాయలతో విశేషంగా అలంకరణ చేశారు. అమ్మవారి శాకంబరి అలంకారం విశిష్టతను ఆలయ అర్చకులు పొత్తూరు వెంకట సురేష్ తెలియజేశారు. గురు పౌర్ణమి కావటంతో పాత శివాలయానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. శ్రీ రామేశ్వర స్వామి వారికి విశేషంగా అభిషేకాలు జరిగాయి. ఆయా కార్యక్రమాల్లో ఆలయ ఈవో రమణకుమారి, పెనుమూడి వెంకట సుబ్బారావు, పెనుమూడి పవన్ కుమార్, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ శుక్ల పౌర్ణమి. ఈ రోజున ఈ గంగా తెనాలిలోని గంగానంపేటలోని గంగా పర్వతవర్ధని సమేత రామేశ్వర స్వామి వారి స్వామివారి దేవాలయంలో పర్వతవర్ధిని అమ్మవారికి, ఆ వెనకాల దుర్గా అమ్మవారికి శాకాంబరి అలంకారము చేసి ఉన్నాము. భక్తుల యొక్క సహకారంతో ఈ యొక్క అమ్మవారికి అలంకారం చేసి ఉన్నాము. ఇట్లా ఆషాఢ మాసంలో ఈ పౌర్ణమి రోజున ఈ ఈ అలంకారం చేయటం వల్ల మన మన రాష్ట్రంలో సస్యవృద్ధి కలుగుతుంది. వర్ష వర్షము బాగా ఇదవ్వటం అంటే సస్యవృద్ధి అంటే పంటలు బాగా పండటం అన్నమాట. ఆ అమ్మ ఆ పంటలు బాగా పండుతాయి అని చెప్పని అనాదిగా ఇట్లా శాకాంబరి అలంకారము అమ్మవారికి చేస్తున్నారు.